హాయ్, నమస్తే అండి. నేను మీ పాలుని. మనం ఇప్పుడు చూస్తుంది ఒక కాలనీలో మొత్తం మునిగిపోయిన, నీరుతో మునిగిపోయిన ఒక కాలనీ ఇది. ఇది మొత్తం కూడా నీరుతో మునిగిపోయి ఉంది. మనం ఇప్పుడు అందులోంచి నడిచి వెళ్ళాలి. ఇప్పుడు మనకు ఆ చివరి కనిపిస్తున్న ఇంటికి మన దారి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఈ నీటిలో మీరు కర్ర పట్టుకుని, కర్ర కనిపిస్తుంది కదా, ఈ కర్ర ఇందులో పట్టుకుని అలా పట్టుకుని నడవాలి. నడుస్తూ ఉన్నాము. చూడొచ్చు, వెనక నుంచి వచ్చాము, ఇప్పటి వరకు ఇంత దూరం వచ్చాం. ఇదంతా నీరు, ఈ నీటిలోంచే నడిచి వెళ్తున్నాం ఇప్పుడు. నీటిలోంచే నడక. నా పరిస్థితి చూడండి, నా పరిస్థితి నా పరిస్థితి చూడండి. నేను ఇంచుమించు మోకాళ్ళు లోతు పైన కర్ర పట్టుకుని వస్తున్నాను నేను. చూడ ఇదిగో చూడండి, నీటిలోంచి అక్కడ వరకు అంటే నాలుగు రోజులు మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి మొత్తం కూడా పొంగిపోయింది. నీళ్ళు అలా ఉండిపోయినాయి, పాదులు అన్నీ కూడా అలా ఉండిపోయాయి. చాలా ఎలాంటి విపత్తులు మనం అనుకుంటాం, ఒక్కొక్కసారి ఎలాంటి విపత్తులు వచ్చాయంటే పల్లెటూర్లలో కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్ట్రగుల్ అవుతూ ఉంటారు. మీరు చూడొచ్చు, ఇది ఒక పక్క వర్షం కూడా పడుతూ ఉన్నాయి చినుకులు. మీరు చూసారా, ఇల్లంతా కూడా మునిగిపోయింది. ఇప్పుడు ఇంటికి చేరాలి మనం. ఇప్పుడు దాకా ఎలా నడిచి వచ్చాం, ఇప్పుడు దాకా ఇక్కడ దాకా నడిచి వచ్చాం. ఇప్పుడు ఎలా వచ్చాం, ఈ దారంటా వచ్చాం, ఇలాగా అలా వచ్చాం. ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికి చేరుతున్నాం, ఇంటికి చేరుతున్నాం. చూడండి, మొత్తం కూడా కాలనీ అంతా కూడా మునిగిపోయింది. చాలా భయంకరమైన పరిస్థితి కానీ చూడొచ్చు. ఇది ఇది ఇదంతా కూడా టోటల్ మొత్తం నీరు, ఇది టోటల్ నీరు. పాదు ఇంచుమించు ఐదు రోజుల నుంచి నీటిలోనే ఉంది, కనిపిస్తుంది కదా.
అంటే కష్టాలు ఒక్కొక్క చోట ఒక్కోలా ఉంటాయన్నమాట. ప్రస్తుతానికి ఈ కష్టం మీ అందరికీ తెలియాలి, అందరూ చూడాలి. అంటే మనం అనుకుంటాం ప్రపంచంలో మనకే కష్టాలు ఉన్నాయని అనుకుంటాం, మనకు మన ఇంట్లోనే ఉన్నాయి, మన మన దగ్గర ఉన్నాయి అయ్యో అనిపిస్తుంది. కానీ బయట ప్రపంచంలో చాలామంది కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అలాంటి కష్టంలో ఇలాంటి కష్టం ఒకటి. సో ఇలాంటి కష్టాలు కూడా మీకు తెలియాలి. వాన వచ్చినప్పుడు కానీ లేకపోతే ఎండ వచ్చినప్పుడు కొంతమంది ఏ విధంగా స్ట్రగుల్ అవుతారో చూడొచ్చు. ఇది మనం ఎంత దూరం వచ్చాము, ఇక్కడ దాకా వచ్చాము. చూసారా, ఇదంతా కూడా జలమయమయ్యే ఉంది టోటల్. అంటే ఇక్కడ ఇంటికి రావడానికి ఇన్ని నీళ్లు దాటుకుంటూ మోకాళ్ళ లోతులోంచి నడుచుకుంటూ వస్తేనే కానీ ఇంట్లో చేరలేమన్నమాట. అంటే ఏదైనా కనీస అవసరాలు అవసరమైతే చాలా ఇబ్బంది పడిపోతాం, స్ట్రగుల్ అయిపోతూ ఉంటాం ఉంటాం కనీసం ఏమన్నా బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నా కూడా నలిగిపోతూ ఉంటాం. ఎవరు మనకి దాటి తెచ్చి ఎవరు, మనమే తెచ్చుకోవాలి. చూడండి, ఇల్లులన్నీ కూడా ఇన్ని హీట్లోనే ఉన్నాయి. కాకపోతే అందులో జనం పెద్దగా లేరు. మేము మాత్రం అంటే ఇక్కడ ఉన్నవారు మాత్రం కొంతమంది జనం ఉన్నారు, వాళ్ళు తెచ్చుకోవడానికి ఇబ్బంది పడిపోతున్నారు. చూశారు కదా, ఇది దాటడం కోసం ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటడం కోసం ఇది వేసుకున్న ఇది వేసారు కానీ తాత్కాలికం ఇది. ఇది వెనక పార్ట్, ఇదంతా కూడా వెనక పార్ట్. వెనక పార్ట్లో కూడా నీళ్లు మునిగిపోయి ఉన్నాయి. సో అందుకే మనం ఎప్పుడు కూడా కష్టాలు చూసి చింతించకూడదు, కష్టాలను అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. మనకు తెలియని గ్రామాలు కానీ తెలియని కుటుంబాలు కానీ ఎన్నో కూడా ఇలాంటి కష్టాల్లో ఉంటాయి. వాటిని మనం చూడాలి. మన కష్టం ముందు అవి, ఆ కష్టాల ముందు మన కష్టాలు చిన్నవని మనకు మనమే సర్ది చెప్పుకుని ధైర్యంగా నిలబడాలి. ఫ్రెండ్స్, ఇలాంటి పరిస్థితిని ఎవరు కూడా పట్టించుకోరు. ఏ అధికారులు ఈ టైంలో రారు. రాజకీయ నాయకులు కూడా మిగతా టైంలో కనిపిస్తారు కానీ ఈ టైంలో కనిపించరు. సో చూడండి, ఇక్కడ ఇల్లులన్నీ కూడా వరుసగా అలాగే జలదిగ్బంధం అయిపోయి ఉన్నాయి. మీరు చూడొచ్చు. అటువైపు కూడా మీరు చూడొచ్చు అంతా కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ పల్లె అన్వేషణ ఛానల్లో భాగంగా ఈరోజు మీకు ఈ వీడియో చూపించడం జరిగింది. అందరూ కూడా షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. ఎంతో కష్టపడి చేసిన వీడియో ఇది. Thank you, thank you all.